హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి మొన్నటి వ్లాగ్ అండి. మొన్న అంటే ఆ రోజు వర్షం డే మొత్తం పడింది చూసారు కదా, ఆ రోజు వ్లాగ్. ఇంకా ఆ రోజు అయితే పొద్దున్నే లేచాను. ఇంకా లేచేసరికి అయితే ఫుల్గా చలి పెడుతుంది. అందుకే ఇంకా స్వెటర్ వేసుకొని అయితే కిచెన్లోకి వచ్చేసి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు వ్లాగ్ అయితే సూపర్గా ఉండబోతుంది. సో వ్లాగ్ మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక మంచి రెసిపీ కూడా నేనైతే మీతో షేర్ చేసుకున్నాను ఈ వ్లాగ్లో అయితే. ఇంకా ఈ వ్లాగ్ మా హస్బెండ్ వెళ్ళే ముందు తీసిన వ్లాగు. సో ఇంకా ప్రజెంట్ అయితే ఇప్పుడు తను లేరు, ట్రైనింగ్కి వెళ్ళిపోయారు. తను ఉన్నప్పుడు తనతో అయితే కొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేశాము. ఆ వ్లాగ్స్ అన్నీ కూడా ఇప్పుడు మీరు చూస్తున్నవే. ఇంకొక వన్ టూ ఉన్నాయి అంతే. సో ఆ వ్లాగ్స్ అయితే అయిపోతాయి. ఇంకా దాని తర్వాత ఇంకా మా హస్బెండ్ లేకుండా మేము ఎలా ఉంటున్నాము ఏంటి అనేసి వ్లాగ్స్ అయితే పెడతాను. సో ఈరోజు వ్లాగ్ అయితే చెప్పాను కదా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నేనైతే పొద్దున్నే స్టవ్ మీద కొన్ని పాలు పెట్టేసి దాని తర్వాత అయితే పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం అనేసి ఇక్కడైతే పల్లీలు వేయించుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు కార్తీక మాసం కదా, సో చాలామంది అయితే నాన్ వెజ్ తినరు కార్తీక మాసంలో అయితే, వాళ్ళ కోసం అనేసి ఇంకా నాన్ వెజ్ అంటే నాన్ వెజ్ ఎలా ఉంటుందో అలానే మంచి బిర్యానీ రెసిపీ అయితే షేర్ చేశాను. మా హస్బెండ్ కూడా ఇంకా తను వెళ్ళే ముందు బిర్యానీ చేయవా అనేసి అడిగారు. ఇంకా ఎలాగో మేము నాన్ వెజ్ తినట్లేం కదా అనేసి వెజ్లోనే మంచి బిర్యానీ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను తన కోసం. తనకు చాలా బాగా నచ్చింది అదైతే. సో ఇంకా ఎన్నిసార్లు చెప్తావు అనుకుంటారేమో, అదే రెసిపీ అయితే షేర్ చేశాను. సో ఇంక ఇక్కడైతే పల్లీలు వేగగానే మా హస్బెండ్ కోసం అయితే టీ పెట్టించాను. ఇంకా టీ అవ్వగానే కప్లోకి పోసి తనకైతే ఇచ్చేసాను. దాని తర్వాత అయితే ఇంకా నా కోసం నేను హాట్ వాటర్ పెట్టుకున్నాను. ఇంకా ఈ హాట్ వాటర్ తాగడం కోసం అయితే మొన్న డీమార్ట్లో ఈ కప్పు తీసుకున్నాను. అంతకుముందు ఉండే మా ఇంట్లో గ్లాసు, ఇంకా అది ఒకటే అయిపోయింది. ఒక మూడు నాలుగు ఉంటే అన్నీ పోంగా ఒకటి మిగిలింది. సో ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరం తాగుతాం కదా, ఒక్కటైతే అంటే ఎవరం ఒకరం తాగాలో అర్థం అవ్వట్లేదు. అందుకనేసి నాది నాకు ఉండాలి అని ఇది నాకు బాగా నచ్చింది, అదైతే తెచ్చుకున్నాను. చూసారు కదా, దీనికైతే ఒక స్కల్ లాగా అయితే ఉంది. సో మా హస్బెండ్ అంటున్నారు, ఇంకా నువ్వు రోజు హాట్ వాటర్ తాగి అట్లా నువ్వు కూడా స్కెల్టన్ లాగా అయిపోవాలి, బక్కగా కావాలి అనేసి అయితే అంటున్నారు. చూడాలండి, ఎంత చేసినా కానీ తగ్గట్లేను. ఈ మధ్యలో అయితే ఇంకా ఈ డైటింగ్ అదంతా కొన్ని రోజులు పక్కన పెట్టేశాను. మా హస్బెండ్ ఉన్న రోజులైతే ఫుల్గా ఇంకా ఫుడ్, తనకు నచ్చిన ఫుడ్ నాకు నచ్చిన ఫుడ్ అయితే ఫుల్గా చేసుకొని తినేసాము. ఇంకా తను వెళ్ళాకైతే డైటింగ్ స్టార్ట్ చేద్దాం అనేసి ఫిక్స్ అయిపోయాను. ఇంక ఇక్కడైతే నా కోసం హాట్ వాటర్ పెట్టుకొని ఇంకా పక్కనైతే పెట్టేశాను, నెమ్మదిగా తాగుదామనేసి. ఇంకా పల్లీలు అయితే అప్పుడే వేయించి పెట్టుకున్నాను కదా, అవైతే చల్లారిపోయాయి. వాటిని అయితే ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. దాంట్లో కొంచెం వెల్లుల్లి రెబ్బలు అలాగే సాల్ట్ అయితే వేసాను. వేసి ఇంకా దాన్ని మిక్సీకి పట్టుకున్నాను. ఈరోజు పచ్చడి ఏంటంటే పోపు పెడదాం అనుకుంటున్నాను మా మమ్మీ స్టైల్లో. అలా పోపు పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ నేను రెగ్యులర్గా చేయను, ఎందుకంటే ఆల్రెడీ పల్లీలోనే ఫుల్ ఆయిల్ ఉంటుంది.
మళ్ళీ ఆయిల్ పోసుకొని పోపు పెట్టుకోవడం ఎందుకు అనిపిస్తది నాకు. కానీ ఈరోజు ఇంకా చెప్పాను కదా! ఈ మధ్యలో చేసే రెసిపీస్ అన్నీ కూడా కొంచెం స్పెషల్‌గా చేస్తున్నాను అనేసి. అందుకనేసి ఇంకా దీన్ని కూడా మంచిగా పోపు అయితే పెట్టేసాను. చాలా టేస్టీగా వచ్చింది ఈ చట్నీ అయితే. సో, ఇడ్లీ అయితే తను ఇష్టంగా తిన్నారు. ఇంక ఇప్పుడైతే ప్రజెంట్ మా ఫుడ్ అయితే చాలా మిస్ అవుతున్నారంట. అక్కడైతే ఫుడ్డు పెడుతున్నారు కానీ ఎంతైనా హోమ్ ఫుడ్ హోమ్ ఫుడ్డే కదా! సో, తను అంటున్నారు ఫుడ్‌నైతే బాగా మిస్ అవుతున్నాను అనేసి, ఫుల్ ఆకలి కూడా వేస్తుందంట. వాళ్ళు పెట్టే క్వాంటిటీ ఏంటంటే ఇంకా మా హస్బెండ్‌కి సరిపోవట్లేదంట. అంటే నార్మల్‌గా వర్కౌట్స్ ఫిజికల్‌గా ఎక్కువ పనవుతుంది. సో, ఫుడ్ ఏమో తక్కువైపోతుందంట. ఇంకో కొన్ని రోజులలో అయితే ఇంకా అలవాటయిపోతది. అక్కడ వాతావరణం, ఫుడ్డు, ఇంకా టైమింగ్స్ అవన్నీ కూడా ఇంకా సెట్ అవ్వడానికి కొంచెం టైం పడతది కదా! సో, ఆ లోపయితే కొంచెం ఎంతైనా ఇంటిని, ఇంటి ఫుడ్డును అదంతా కూడా మిస్ అయిన ఫీలింగొస్తది. మా హస్బెండ్‌కేమో పొద్దున్న లేవగానే టీ తాగే అలవాటు. అక్కడేమో పొద్దు పొద్దున్నే టీ పోయరు కదా! సో, అది కూడా చాలా మిస్ అవుతున్నారంట. అది చెప్పినప్పుడేమో నాకైతే బాధ అనిపిస్తుంది. పాపం అనేసి అనే ఫీలింగొస్తుంది. కానీ ఇంకా తప్పదు. కొన్ని కావాలనుకుంటే కొన్నైతే వదులుకోవాలి కదా! ఇంకా మేము గూడా అసలు ఇంకా మా హస్బెండ్ ఎళ్ళినప్పటి నుంచి కొంచెం డల్ డల్‌గానే ఉన్నాము. ఇప్పుడిప్పుడు కొంచెం సెట్ అవుతున్నాము. ఎంతైనా ఎప్పటికీ ఇంట్లో ఉండే మనిషి లేకుంటే బోర్ బోర్‌గా అనిపిస్తది కదా! ఇంక ఇక్కడైతే నేను చట్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ఇడ్లీ పిండి కూడా ఇంకా ఇడ్లీలు వేద్దామనేసి అయితే తీసుకున్నాను. దాంట్లోంచి కొంచెం పిండి అయితే తీసుకొని కొంచెం సాల్ట్, కొన్ని వాటర్ అయితే వేసి కలుపుకుంటున్నాను. ఇంకా కలిపి ఇడ్లీ పాత్రలోకి అయితే పెట్టేసుకుంటాను. ఆల్రెడీ ఇడ్లీ పాత్ర ఏంటంటే స్టవ్ మీద పెట్టేసాను. ఇంకా ఈ ప్లేట్స్ ఒకటి కడిగి దాంట్లోకైతే ఈ పిండి పెట్టుకొని స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. ఇంకా ఈ రోజైతే అసలు పొద్దున్నుండి వర్షం కొడుతూనే ఉంది కంటిన్యూయస్‌గా అయితే. ఇంకా మా పాపకైతే ఆ రోజు స్కూల్ కూడా ఉండే. కానీ తనకు అంతకుముందే ఫీవర్ ఉంది. ఇంకా మా హస్బెండ్ అయితే తను వెళ్ళే ముందు మళ్ళీ ఇంకా పాపతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటది అనేసి స్కూల్‌కొద్దు అనేసి అన్నారు. ఈ వర్షంలో ఎందుకులే అనేసి అన్నారు. కానీ ఇంకా ఆ రోజు స్కూల్ కూడా అంటే పంపించిన వాళ్ళని కూడా ఆఫ్టర్‌నూనే తీసుకెళ్ళమనేసి మెసేజ్ కూడా వచ్చింది. ఆ నెక్స్ట్ డే స్కూల్ అంటే లేను కూడా లేదు. ఆ రోజేమో ఫుల్‌గా వర్షం కొట్టింది. స్కూలేమో ఆఫ్టర్‌నూన్ వరకు ఉంది. నెక్స్ట్ డే ఏమో అసలు అంటే వర్షమే లేదు. కానీ స్కూల్‌కైతే హాలిడే ఇచ్చారు. ఒక్కొక్కసారి అట్లనే అయితది కదా! ఇంకా నేనైతే ఇడ్లీలు పెట్టేసాను. ఒక పది మినిట్స్‌లో ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ప్లేట్‌లోకి పెడదామనేసి తీసాను. ఎప్పుడైనా స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే తీస్తే ఇడ్లీలు సరిగ్గా రావు. సో, ఒక ఐదు మినిట్స్ అయినా అలా వదిలేయాలి. వదిలేసి అంటే దాని తర్వాత తీస్తే మంచిగా ప్లేట్స్ నుంచి అయితే ఇడ్లీలు వచ్చేస్తాయి. ఇంక ఇక్కడ చూసారు కదా! ఇడ్లీలు అయితే మంచిగా వచ్చాయి. చాలా సాఫ్ట్‌గా కూడా ఉన్నాయి. చట్నీ కూడా చాలా చాలా టేస్టీగా వచ్చింది. మా పిల్లలకి, మా హస్బెండ్‌కి అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా మా హస్బెండ్ అయితే బ్రేక్‌ఫాస్ట్ చేసిన తర్వాత ఆఫీస్‌కైతే వెళ్ళారు. అంటే తనకు ఆఫీస్‌లో పనుండే. సో, ఇంకా పని చూసుకొని వస్తా అనేసి అయితే వెళ్ళారు. ఇంకా వర్షం పడుతుంది కదా అనేసి నెమ్మదిగా అయితే వెళ్ళిపోయారు. అసలు ఆ రోజు నిజంగా చెప్పాలంటే ఖాళీ లేకుండా వర్షం పడింది డే మొత్తం కూడా. సో, తను ఇంకా వర్షంలోనే నెమ్మదిగా అలా అయితే వెళ్ళిపోయారు. నేను బ్రేక్‌ఫాస్ట్ చేసిన తర్వాత పిల్లల్ని ఫ్రెష్ చేపిచ్చేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా ఈ రెసిపీ అయితే స్టార్ట్ చేశాను. ఇది ఏంటంటే మష్రూమ్ గ్రీన్ పలావు. అసలు ఎంత టేస్టీగా వచ్చిందో ఈ రెసిపీ అయితే మొత్తం క్లియర్‌గా చూడండి. మంచిగా మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ చెప్తాను. ఎక్కడ కూడా ఎలాంటి డౌట్స్ రావు మీకైతే. ఇంకా ముందైతే నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. రెండు అండ్ హాఫ్ గ్లాసెస్ అయితే తీసుకొని వాటిని మంచిగా ఒకసారి కడుక్కొని ఇంకా మంచి వాటర్ పోసి అయితే నానబెట్టేసాను. ఇవి మనం హాఫ్ అన్ అవర్ ఇంకా దానిపైన ఎంత అంటే ఎంతసేపైనా నానబెట్టుకోవచ్చు. మినిమమ్ అయితే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. దాని తర్వాత అయితే కొత్తిమీర ఉంటది కదా! అదైతే ఒక గుప్పెడు తీసుకున్నాను. దాన్ని మంచిగా నీట్‌గా కడుక్కొని కట్ చేసుకొని ఇంకా దాన్నయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. దాని తర్వాత అయితే ఇంకా పుదీనా తీసుకోవాలి. పుదీనా కూడా మంచిగా నీట్‌గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. పుదీనా ఏంటంటే ఒక కప్పు వరకు అలా తీసుకోవాలి. సో, ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా! ఆ పుదీనా అంతా కూడా నేను క్లీన్ చేసి మంచిగా దాన్ని కూడా కడిగి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దాని తర్వాత అయితే మళ్ళీ ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా ఉంటాయి కదా! వాటిని కూడా తీసుకొని మంచిగా నీట్‌గా కడుక్కొని అయితే ఇక్కడ చూపిస్తున్నట్టు ఆనియన్స్ అయితే కొంచెం పెద్ద అంటే పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుంటున్నాను. సో, ఒక రెండు ఆనియన్స్ అయితే ఇలా తీసుకున్నాను. ఇంకా అలాగే ఒక రెండు టమాటాలు కూడా తీసుకున్నాను. టమాటోస్ ఏంటంటే మనకు కొంచెం పెద్ద సైజ్ ఉందనుకో ఒకటి తీసుకున్నా సరిపోతది. చిన్న సైజులో ఉన్నాయనుకో రెండు తీసుకుంటే సరిపోతాయి. ఇంకా నేను చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను కదా! ఆనియన్ అయితే అది పలావ్ చేసేటప్పుడు యూజ్ చేస్తాను. అందుకనేసి కొంచెం చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఇంకా పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇంకా టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా మనం మిక్సీకి పట్టుకుంటాము. సో, అందుకనేసి ఇంకా డైరెక్ట్‌గా ఆహ్, వీలైతే మధ్యలోకి స్ప్లిట్ అంటే స్ప్లిట్ కాదు. మధ్యలోకి ఒక ముక్క చేసి వేసుకున్నామనుకో పైకి చిల్లకుండా ఉంటది నూనెలో. సో, ఇవన్నీ అయితే మంచిగా నీట్‌గా చాప్ చేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను. చూసారు కదా! ఇక్కడ చూపిస్తున్నట్టు మధ్యలోకైతే కట్ చేసేసుకున్నాను. సో, ఇంకా మనం చేసేది గ్రీన్ మష్రూమ్ పలావ్ అంటే మెయిన్‌గా దీంట్లో కావాల్సినవి మష్రూమ్సే కదా! సో, మష్రూమ్స్ అయితే నేను ఒక రెండు ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇవి బటన్ చి ఆహ్, బటన్ మష్రూమ్సే. సో, వీటిని మోర్‌లో తీసుకొచ్చాం మేమైతే. ఇంకా ఇవి రెండు తీసుకొని దీన్ని అయితే నేను కొంచెం గోధుమ పిండేసి క్లీన్ చేస్తున్నాను. ఈ రెసిపీ అయితే నేను చెప్తున్నాను కదా! కాపీ కొట్టిందే. కానీ చాలా టేస్టీగా వచ్చింది. అందుకే మీతో నేను డీటెయిల్డ్‌గా మళ్ళీ షేర్ చేసుకుంటున్నాను. సో, ఇంక ఇక్కడ అయితే నేను దీనిపైన ఇట్లా కొంచెం గోధుమ పిండి అయితే చల్లాను. ఇవి క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటది అనేసి. నేను ఏంటంటే నార్మల్‌గా హాట్ వాటర్‌లో వేస్తాను. కానీ హాట్ వాటర్‌లో వేయడం కంటే ఇలా క్లీన్ చేయడం చాలా ఈజీ అనిపించింది నాకైతే. ఇంకా గోధుమ పిండి వేసుకొని దాని తర్వాత కొన్ని ఇట్లా వాటర్ స్ప్రింకిల్ చేసుకొని పైన అయితే ఇలా రబ్ చేస్తున్నాను. ఇలా రబ్ చేస్తుంటే దాని పైన ఉన్న స్కిన్ అయితే ఈజీగా వచ్చేసింది. ఇంకా దాంట్లో ఉండే డస్ట్, మట్టి అలా కూడా ఈజీగా వచ్చేసింది. ఇంకా దాన్ని ఒక రెండు, మూడు సార్లు అయితే కడుక్కున్నాను. కడుక్కొని అయితే ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. చిన్న ముక్కలు ఎందుకంటే ఇంకా మనము ఆ పలావ్ తినేటప్పుడు ఒక్కొక్క బుక్కకి ఒక్కొక్క మష్రూమ్ ముక్క రావాలి అనేసి అట్లా చిన్నగా అయితే చాప్ చేసుకుంటున్నాను. మెయిన్‌గా మా పిల్లలకి మష్రూమ్ అంటే చాలా ఇష్టం. సో, వాళ్ళు మనం అన్నం కంటే ఎక్కువ ఈ మష్రూమ్సే తింటారు. పీసు పీస్ అనేసి అడుగుతూనే ఉంటారు. అందుకనేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. మీరు వీలైతే కొంచెం పెద్దగా అయినా చాప్ చేసుకోవచ్చు. అసలు నిజంగా చెప్పాలంటే ఈ మష్రూమ్ పలావ్ అయితే ఎంత టేస్టీగా వచ్చిందో.
ప్రతి స్టెప్ కూడా నేను అంటే నీట్‌గా మంచిగా సిమ్‌లో పెట్టుకుంటూ స్టవ్‌ను కాన్సంట్రేషన్‌గా చేశాను. సో, దానివల్ల అయితే చాలా చాలా టేస్టీగా వచ్చింది. నేను ఇంకా మష్రూమ్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకొని, దాని తర్వాత అయితే మళ్ళీ కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఆయిల్‌లో అయితే ఒక పది, పన్నెండు జీడిపప్పులు, ఇందాక కట్ చేసుకున్న ఆనియను, అలాగే పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఇంకా వీటినైతే సిమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సో, మంచిగా ఇవి కొంచెం మగ్గిపోయినట్టు అనిపించిన తర్వాత ఇంకా మనమైతే మిగతా ఇంగ్రీడియెంట్స్ అన్నీ దీంట్లో యాడ్ చేసుకుంటాము. దీంట్లో ఏంటంటే మనము ఇక్కడే ఇంకా వెల్లుల్లి కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇంకా మా ఇంట్లో ఏంటంటే వెల్లుల్లి, అల్లము అంటే నేను ఆల్రెడీ ఫ్రెష్‌గా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అందుకే దీంట్లో ఏం వేయలేదు. ఇంకా నేను అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే కొంచెం సాల్టు, అలాగే ఇందాక క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర ఉంది కదా! సో, అవి కూడా దీంట్లోకైతే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇంకా సిమ్‌లోనే పెట్టుకొని పుదీనా, కొత్తిమీర కొంచెం మగ్గితే సరిపోతది. దాని కలర్ చేంజ్ అయిపోయి కొంచెం దగ్గరగా వస్తే సరిపోతది. ఇంకా అప్పటి వరకు అయితే ఫ్రై చేసుకొని మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఇంకా. ఇది చల్లారాక దీన్ని మిక్సీకి పట్టుకోవాలి. సో, దాన్నైతే ఇంకా చల్లారబెట్టేసాను. అది పూర్తిగా చల్లారిపోయింది. ఇంక ఇప్పుడైతే మిక్సీ పట్టుకునే ముందు దీంట్లో అయితే కొంచెం ఒక హాఫ్ కప్ వరకు అయితే నేను కర్డ్ కూడా వేసుకుంటున్నాను. సో, ఇంకా దీంట్లో వాటర్ అలా ఏం అవసరం లేదు. ఓన్లీ పెరుగుతో అయితే ఇంకా ఇది మెత్తని పేస్ట్‌లా అయితే వచ్చేస్తది. ఇంకా చెప్పాను కదా! మీరైతే అల్లం, వెల్లుల్లి ఉంటే అది వేసుకోండి. లేదంటే ఇంకా ఫ్రెష్‌గా చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోండి. అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోండి. సో, నార్మల్‌గా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతేనైతే ఇంకా వెల్లుల్లి రెబ్బలును, అల్లం ముక్క వేసుకోవడమే బెటరు. అలా అయితేనే టేస్ట్ బావుంటది. సో, చూసారు కదా! ఇంకా అన్నీ వేసుకొని ఇలా మిక్సీకి పట్టుకొని అయితే పక్కన పెట్టేసాను. అది చూడ్డానికి ఎంత టెంప్టింగ్‌గా ఉంది కదా! సో, ఇంకా అది పక్కన పెట్టుకున్న తర్వాత అయితే మనం రైస్ కోసం అయితే వాటర్ బాయిల్ చేసి పెట్టుకోవాలి. సో, నేనైతే ఇక్కడ అంటే two and half గ్లా గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కదా! దానికి సరిపడా ఐదు గ్లాసెస్ వరకైతే వాటర్ తీసుకుంటున్నాను. నేను తీసుకున్నవి ఏంటంటే చాలా పాత బాస్మతి రైస్ అన్నట్టు. వాటర్ అయితే ఎక్కువనే పడతది. మీరైతే నాలుగు గ్లాసెస్ వరకు వేసుకుంటే సరిపోతది. మన నార్మల్ రైస్ తీసుకున్నారనుకో సేమ్ ఐదు గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోండి. ఇంకా పలావ్ చేసుకోవడానికైతే ఒక పెద్దటి అంటే పెద్ద వెడల్పు గిన్నె అయితే పెట్టుకున్నాను. పెట్టుకొనైతే దాంట్లోకి కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా బిర్యానీ స్పైసెస్, జీలకర్ర, బిర్యానీ ఆకు అవన్నీ అయితే వేసేసుకున్నాను. ఒక పది, పన్నెండు వరకు నేను మిరియాలు కూడా తీసుకున్నాను. ఎందుకంటే దీంట్లో మనం కారం వేసేది లేదు. ఇంకా పచ్చిమిర్చి అలాగే ఈ మిరియాలతోనే సరిపోతది ఫ్లేవర్. ఇంకా దీంట్లోకి కర్రీ కూడా అవసరం లేదు మనకైతే. చాలా ఫ్లేవర్‌ఫుల్‌గా ఉంటది రైస్ అయితే. సో, బిర్యానీ స్పైసెస్ అన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి నేనైతే కరివేపాకు అలాగే ఇందాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఉంది కదా! ఇంకా అవైతే వేసుకున్నాను. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అయితే దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకున్నాను. టమాటాలు వేసుకొని ఇంకా మంచిగా మగ్గించుకోవాలి టమాటాలనైతే. సో, అవి బాగా ఉడికిపోవాలి. ఇంకా మనం ఇట్లా కలుపుతూ ఉంటే స్మాష్ అయిపోయేటట్టు ఉడికిపోవాలి. సో, అప్పటి వరకైతే వాటిని ఫ్రై చేసుకున్నాను. ఇంకా దాని తర్వాత దీంట్లోకి అయితే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి. అందుకనేసి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. నేను ఇందాక స్టవ్ మీద వాటర్ పెట్టాను కదా, దాంట్లో కూడా కొంచెం సాల్ట్ అయితే వేసాను. ఇక్కడైతే ఇంకా నేను ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అలాగే ధనియాల పొడి అయితే వేసుకున్నాను. ఒక టూ స్పూన్స్ ధనియాల పొడి అయితే వేసుకున్నాను. వేసుకొని దీన్ని అంతటిని బాగా కలుపుకొని ఇంకా ఇందాక మంచిగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలు ఉన్నాయి కదా, ఇంకా వాటిని అయితే వేసుకొని స్టవ్ అయితే సిమ్లో పెట్టేసి వాటన్నిటిని మంచిగా నీట్గా కలిపి మూత అయితే పెట్టేశాను. పెట్టి ఇంకా సిమ్లోనే ఆ మష్రూమ్స్లోంచి వాటర్ వచ్చే వరకు అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి మష్రూమ్స్ అన్నిటినీ కూడా. సో ఇవైతే మంచిగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా అయితే ఫ్రై చేసుకోవాలండి. వాటర్ అయితే ఇంకా సిమ్లో పెట్టుకున్నాం కదా, కొంచెం నెమ్మదిగానే వస్తాయి. సో మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా మష్రూమ్స్లో ఉండే వాటర్ వస్తాయి, కానీ ఆ ఆయిల్లో ఫ్రై అయినట్టు అనిపించవు. అందుకనేసి సిమ్లోనే పెట్టుకోవాలి. పెట్టుకొని ఇంక ఇక్కడ చూసారు కదా, వాటర్ అన్నీ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ వాటర్ అన్నీ పైకి వచ్చిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకుంది ఉంది కదా గ్రీన్ మసాలా, సో ఇదైతే మొత్తం దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని అయితే ఇంకా ఆయిల్ పైకి తేరే వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఇంకో స్టవ్ మీద అయితే మనకు వాటర్ మరుగుతూ ఉంటాయి. సో వాటర్ అయితే ఇంకా మంచిగా మరిగించుకోవాలి. వాటర్ని కూడా మరిగే నీళ్ళు అయితే దీంట్లో పోయాలి మనం. అందుకనేసి ఇంకో స్టవ్ మీద అయితే అవి పెట్టేసుకున్నాను కదా. ఈ మసాలా వేసుకున్న తర్వాత సిమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో ఒకవేళ పెట్టుకున్నా కానీ మనం దగ్గరే ఉండి వెంట వెంటనే కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మసాలా ఈజీగా అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా కొంచెం అడగంటినా కానీ టేస్ట్ మొత్తం మారిపోతుంది. సో అందుకనేసి దగ్గరే ఉండి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ చూసారు కదా, మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ అయితే నూనె పైకి తేలే వరకు అయితే ఉడికించుకుంటున్నాను. దాని తర్వాత అయితే ఇంకా వా అంటే ఆ నూనె పైకి తేలిన తర్వాత అయితే మనం ముందే నానబెట్టి పెట్టుకున్నాం కదా బాస్మతి బియ్యం అయితే, దాంట్లో నీళ్ళేం లేకుండా చూసుకొని ఇంకా దీంట్లోకి అయితే వేసుకోవాలి. మనం ఇంకా అంటే దీంట్లోకి వేసుకునే ముందే దాంట్లో ఉండే వాటర్ మొత్తం తీసేసి ఇంకా రైస్ అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంకా కలిపేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎందుకంటే బాస్మతి రైస్ ఆల్రెడీ నాని ఉంటాయి కదా, ఈజీగా విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా విరిగిపోతే పలావ్ అంత మంచిగుండదు. అందుకనేసి విరగకుండా జాగ్రత్తగా అయితే కలుపుకోవాలి. సో మొత్తం కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో పెట్టుకొని ఆ రైస్కు ఆ మసాలా ఫ్లేవర్ అంతా పట్టే వరకు అయితే ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మనం ముందే అంటే మరగబెట్టుకున్న వేడి నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు అయితే దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని ఇంకా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి మనం. ఇంకా సాల్ట్ ఇప్పుడే ఇంకా చూసుకోవడం అయితే అంటే ఇప్పుడు చూసుకోకపోయామనుకో పలావ్ టేస్ట్ అంత బాగా రాదు. కొంచెం సాల్ట్ తక్కువ ఉన్నా కానీ చప్పచప్పగా ఉంటుంది కదా. మనం దీనికోసం సపరేట్గా కర్రీ కూడా ఏం ప్రిపేర్ చేయట్లేం కాబట్టి ఇప్పుడే చూసుకొని సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకొని ఇంకా మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుతూ ఒక టెన్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అట్లా సిమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అయితే జాగ్రత్తగా కలుపుకోండి, లేదంటే అడుగంటుతుంది. సో నేనైతే మధ్యలో ఒక టూ త్రీ టైమ్స్ అయితే దీన్ని కలిపాను. సో కలిపేటప్పుడు అయితే కొంచెం నెమ్మదిగా కలుపుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే దీన్ని నేను ఇంకా సిమ్లో పెట్టేస్తున్నాను. సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే వదిలేసాను. సో టెన్ మినిట్స్ తర్వాత అయితే ఇంకా రెడీ అయిపోయింది ఇదైతే. సో ఇంక ఇక్కడ అంటే నేను మూత పెట్టుకున్నాను, ఇందాక మర్చిపోయాను. సో సిమ్లో పెట్టుకునే ముందే మనం పైనుంచి కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల ఏంటంటే మంచిగా పొడి పొడిగా అయితే వస్తుంది రైస్ అయితే. సో అందుకనేసి నెయ్యి వేసుకొని ఇంకా మూత అయితే పెట్టేశాను. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే పలావ్ రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో అసలు. సో మనం ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఇంకా కలిపామనుకో కొంచెం తేమ తేమగా ఉంటుంది. సో అందుకనేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్కి అలా కలిపితే సరిపోతుంది, చాలా బాగుంటుంది. దీనికోసం అయితే నేను రైతా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ పలావ్కు కాంబినేషన్గా అయితే మనకు కర్రీ అట్లా ఏం అవసరం లేదు, ఓన్లీ ఈ రైతా ఉంటే సరిపోతుంది. ఇంకా ఎంతైనా తినేయొచ్చు. అసలు నిజంగా చెప్తున్నాను, ఇప్పుడు చూస్తుంటే మళ్ళీ నీళ్ళు ఊరుతున్నాయి నోట్లో అయితే, అంత టేస్టీగా వచ్చింది. సో మా హస్బెండ్కి అయితే ఎంత నచ్చిందో అసలు. తను వెళ్ళే ముందు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే మంచి రెసిపీ చేసి పెట్టావు అనేసి అయితే. అక్కడికి వెళ్ళాక అసలు వాళ్ళు ఏం ఫుడ్ పెడతారో అవి ఎలా ఉంటాయో ఏమో కదా. ఇంకా వెళ్ళే ముందు చికెన్ తినకపోయినా కానీ వెజ్లో అయినా సూపర్ బిర్యానీ చేసావు అనేసి అయితే అన్నారు. తన రివ్యూ కూడా మీకైతే లాస్ట్లో పెడతాను నేనైతే. ఇంకా రైతా ప్రిపేర్ చేసిన తర్వాత అందరం కలిసి కూర్చొని తిందామనేసి హాల్లో అయితే ఇంకా అన్నీ పెట్టేశాను. సో ఇప్పుడు బిర్యానీ చూడండి ఎలా వచ్చిందో. చూడండి, this is mushroom. చూడ్డానికి ఎట్లుంది? బాగుందా? టెంప్టింగ్గా? సైలెంట్గా ఉంటావు, సపోర్ట్ చేయవు. నిన్నే మాటలు ఆన్ పెడదామనే నువ్వు ట్రైనింగ్ పోయే ముందు నీకోసం ప్రేమగా మష్రూమ్ పలావ్ చేసి పెట్టాను.
మాటలు ఇలా కానీ
మాటలు కూడా వస్తలేవా?
బాగా మంచిగా ఉంది చూడ్డానికి, టెంప్టింగ్ ఉంది, టెంప్టింగ్ ఉంది.
బాగా మంచిగా ఉందా? కొంచెం మష్రూమ్ చాలా
చాలు.
టేస్ట్ చేసి చెప్పు ఎట్లుందో తిన్నాక.
దిగు నాన్న, ఇక్కడ కూర్చో నాన్న, ఇక్కడ కూర్చో. ఓకేనా? ఓకేనా? చాలా ఓకే రైట్.
తిన్నాను, తిని ఎట్లుంది చెప్పాలి.
తిని బాగుంది మమ్మీ అను.
కాలుతుందా కన్నయ్యలు? ఏం బిర్యానీ అది? స్పూనా? స్పూన్దేనా? తెత్తా. ఎవరు చేసిల్లు బిర్యానీ? ఎట్లుంది?
బాగుందాను మమ్మీ, దాన్ని బాగుందని.
ఎట్లుంది? ఎట్లుంది?
సూపర్ ఉంది కదా నాన్న? ఫెంటాస్టిక్, మార్వలస్,
బాగుందా?
బాగుంది, బాగుంది కదా కన్నయ్య?
ఇంకేంది మీకు?
బాగుందని చెప్పి మమ్మీ కూడా చెప్పి బాగుందని ఇట్లా. ఆ, అది నువ్వు తిన్నా, ఆయన నువ్వు కూడా తింటా, మంచిగా ఉంది.
మిస్ అవుతావా ఇంటి ఫుడ్? ఇంటి ఫుడ్ మిస్ అవుతావా?
ఆబ్వియస్లీ కదా. ట్రైనింగ్ పోతే ఇవన్నీ ఎందుకుంటారు? ఇవన్నీ వాళ్ళు ఏది పెడితే గది తినాలి మనం. మనం నచ్చింది చేయరు కదా. ఉం?
ఎటొద్దు ట్రైనింగ్ వద్దా?
ట్రైనింగ్ వద్దా? ఆ, ఇంకానా?
కన్నయ్య, నాన్న ట్రైనింగ్ పోతే ఎవరితో ఉంటావు?
అమ్మతో.
ఉంటావా? Okay, good boy.
Very good Kannayya. నేను వచ్చేటప్పుడు నీకు ఏం కావాలి ఇంకా? యాపిల్స్, ఇంకా బనానా, ఇంకా dragon dragon fruit dragon fruit. ఇంకా నీకేం కావాలి చిట్టి తల్లి?
నాకు ఆఫీస్ కావాలి.
అది నానా?
పైనాపిల్.
పైనాపిల్ కావాలి నారా? నీకు వద్దా పైనాపిల్? నీకు కూడా కావాలా పైనాపిల్? ఓకే.
సరే, ఇంక నేను కూడా తినేస్తా మరి, నాకు కూడా ఆకలిస్తుంది. టైం టూ ఓ క్లాక్ అవుతుంది. ఆడ మీకు ముందే పెడతారు కావచ్చులే ఆయన ఫుడ్.
ఏంటి?
అంటే
అన్ని ముందే ఉంటాయి కానీ అన్ని యావరేజ్ ఉంటాయి కావచ్చు. ఇంత టేస్ట్ ఎందుకుంటే కారపట్టి మన ఇంటి ఫుడ్ మిస్ అయిపోతా.
స్విగ్గీ జొమాటో చేస్తానులే, not allowed కావచ్చు.
Outside food not allow, not allow.
చూసారు కదా, ఇంకా మా హస్బెండ్ అయితే మా ఎలా మాట్లాడుతున్నారో, ఇంటి ఫుడ్ని అయితే మిస్ అవుతా అనేసి. ఇంకా రియల్ వాయిస్ అయితే అలానే పెట్టాను, ఎక్కువ పెట్టాను కదా నేనైతే. ఈరోజు కొంచెం డిస్టర్బెన్స్ లేకుండా బాగుంది అనేసి ఇంకా రియల్ వాయిస్ అయితే పెట్టేశాను. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే అనుకుంటా. సో మా హస్బెండ్ వెళ్ళే ముందు స్కూటీ తీసుకున్నారు, నాకు అంటే ఇబ్బంది అవ్వకుండా ఉండడానికి అనేసి. ఆ స్కూటీ నేను ఎలా డ్రైవ్ చేస్తున్నాను అనేసి ఇంకా మా హస్బెండ్కి అయితే డ్రైవ్ చేసి చూపిస్తున్నాను. సో ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. బాయ్.